ఆయనకు భయపడకుండా నువ్వెంత ప్రార్థన చేసినా నీకు ఉపయోగం లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేస్తున్నారు. ఆయనతో పాటు ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని ఒకడు దూషించాడు. ఆ ఎడం వైపు ఉన్న రెండవ దొంగ అంటాడు, ఒరే బుద్ధి లేనివాడా, నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమేరా, ఆయనలో ఏ తప్పిదము లేదు, ఆయన నీతిమంతుడు. మనకైతే ఇది న్యాయమే. ఎందుకంటే మనం బ్రతుకాలమంతా దొంగల్లాగా ఉన్నాము, దోచుకున్నాము, ఇది న్యాయం అనుకున్నాము. ధనవంతులను దోచుకొని పేదలకు పెట్టడం కూడా న్యాయం అనుకున్నాము రా మనం. దోపుడు సొమ్ము తీసుకొచ్చి నలుగురికి పంచి అబ్బా ఎంత న్యాయం చేస్తున్నానో చూడు అని అనుకున్నాము రా మనం. ఒరే అది అన్యాయం రా, అక్రమం రా, మనం చేస్తున్న పాపం, దోపిడీ దొంగలం మనం. మనకిది న్యాయమే. మనం దోచుకున్న డబ్బుతో ఇల్లు కట్టుకున్నాము, పెళ్ళిళ్ళు చేసుకున్నాము, ఈ డబ్బుతో సెటిల్ అయిపోదాం అనుకున్నాము, అన్యాయపు సొమ్ముతో సెటిల్ అవ్వాలనుకున్నావురా. మనకి ఈ శిక్ష న్యాయమే. ఆయన నీతిమంతుడు, ఆయన రోగులను స్వస్థపరిచాడు, ఒక్క రూపాయి తీసుకోలేదురా. విధవరాండ్రలను కరుణించాడు, కుష్టి వ్యాధిని బాగు చేశాడు, కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారికి కళ్ళిచ్చాడు, చెవిటి వారికి వినికిడిచ్చాడు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు, నీతిగా బ్రతకమని చెప్పాడు రా. అరే మనకైతే ఇది న్యాయమే కానీ ఆయన నీతిమంతుడు, ఏ పాపం లేకపోయినా ఆయనను కొట్టారా. ఇదిగో మనలాంటి దొంగలతో కలిపి ఆయన సిలువేశారు. మనకైతే ఇది న్యాయమేరా, ఆయనకు మాత్రం కాదు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిమంతుడై ఉండి చూడు, వారు కొట్టినా తిట్టినా సిలువలో వ్రేలాడదీసిన ఒక్క మాట ఒక్క మాట మాట్లాడలేదు. పాపం చేసి తప్పు చేసి బ్రతికినంతకాలం ఇష్టానుసారంగా జీవించిన మనం, మనకు మాట్లాడే అర్హత లేదు. నువ్వు దేవునికి భయపడవా? చదువుతారండి లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది మరియు నలభై వచనాలు. సిలువలో వ్రేలాడుతున్న రెండవ దొంగ భయపడి చెప్తున్నాడా, భక్తితో మాట్లాడుతున్నాడా? గుండెల్లో భయం, అరే ఇన్నాళ్ళు నేను పాపం చేశానన్న భయం, తెలిసి తెలియక పాపాలు చేశాను, ఒక్క అవకాశం నాకు దొరికితే ఇక నుండి భయపడి పాపము చేయను. He seeking, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నాకు ఇస్తే ప్రభువా, ఇక పాపము చేయను, తెలిసి తెలియక చేశాను. భయం, తన గుండెల్లో ఒక భయం. అందుకే ఆ మొదటి దొంగను హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. మనకైతే ఇది న్యాయమేరా, మనం శిక్షించబడడం న్యాయమే, కానీ నువ్వు దేవునికి భయపడవా? మనమైతే ప్రతిఫలం పొందుకుంటున్నాం, ఇది న్యాయమే, కానీ నువ్వు దేవునికి భయపడవా? యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని గుర్తించాడు. అందుకే ఆ రెండవ దొంగ భయపడి ఆ దేవుని ఎదుట పాపాన్ని ఒప్పుకున్నాడు, కప్పుకోలేదు. సిలువలో రెండవ దొంగ భయపడ్డాడు. దేనికి భయపడ్డాడు? పాపానికి భయపడ్డాడు. నోరు తెరిచి దూషించడానికి భయపడ్డాడు. మొదటోడికైతే ఏ భయం లేదు, వాడు బుద్ధిహీనుడు. యేసుక్రీస్తు ప్రభువారిని చివరిసారిగా చూసి ఇక నేను చనిపోతున్నానని గుర్తించి ఆ రెండవ దొంగ భయపడి, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఒకవేళ ఇంకొక ఛాన్స్ దొరికితే ఒకవేళ నేను నీతిగా బ్రతుకుతానేమో, నీకు భయపడి పాపం చేయకుండా బ్రతుకుతాను, కానీ నాకు అవకాశం లేదు, ఇదిగో ఈ సిలువలోనే నేను పశ్చాత్తాపడుతున్నాను. తన మాటలంతా కూడా పశ్చాత్తాపడతా ఉన్నాడు. ఇదిగో ప్రభువా, ఈ పాపానికి తగిన ఫలితం దొరకటం నాకు న్యాయమే, ఈ పాపానికి తగిన ప్రతిఫలం మాకు దొరకటం ఇది మాకు న్యాయమే, కానీ ఏ పాపం ఎరుగిన నిన్ను ఇదిగో మాతో పాటు సిలువేస్తున్నారు, ఇది అన్యాయం ప్రభువా, నీలో ఏ తప్పిదము లేదు, నేనైతే తప్పుడు వాడిని, పాపాలు చేసిన వాడిని, నా పాపాలు క్షమించు యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు ఒక్కసారి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. చూడండి, ఆ ఒక్క పశ్చాత్తాపంతో అతడు చేసిన ప్రార్థన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పాడు తెలుసా? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంలో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఇది నిశ్చయం, నీ పాపానికి తగిన పశ్చాత్తాపం నువ్వు పడ్డావు కదా, ఎస్, దాన్ని నేను ప్రక్షాళన చేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారా మొట్టమొదటిగా క్షమించబడిన వ్యక్తి ఎవరో? ఎవరండి? శిలువలో రెండవ దొంగ. ఎంత గొప్ప విషయం కదా. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం ద్వారా మొట్టమొదటిగా పాపాలు క్షమించబడిన వ్యక్తి శిలువలో రెండవ దొంగ. మొట్టమొదటిగా ఆయనని శిలువలో చూసి ఈయన నిజమైన దేవుడు అని గుర్తించిన వ్యక్తి పాపిష్టోడైన సిలువలో రెండవ దొంగ. అందుకే వెంటనే పశ్చాత్తాపడ్డాడు. మోకాళ్ళేసే అవకాశం లేకపోయినా తన హృదయంలో మోకాళ్ళేశాడు. దేవునికి భయపడ్డాడు, పాపం చేయటానికి భయపడ్డాడు. ఒక్క అవకాశం దొరికితే ఇక పాపము చేయాలని నిశ్చయించుకున్నాడు. పూర్ణ హృదయంతో ఉన్న పలానా ఆయన అక్కడే మహిమపరిచాడు. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని అక్కడే ఆయన మహిమపరిచాడు. దేవుడి ఇవ్వబోయే తీర్పు ఆయన గుర్తు చేసుకున్నాడు. ఇదిగో నా జీవితం అంతా పాపం చేసి బ్రతికాను కదా, దేవుడు ప్రభు ఒకవేళ వస్తే నాకు తీర్పు తీరుస్తాడు, నాకు తగిన మూల్యాన్ని ఇస్తాడు అని వెంటనే పశ్చాత్తాపడ్డాడు. కాబట్టే దేవుణ్ణి బతిమాలుకున్నాడు. అయ్యా, ఒకవేళ తీర్పు దినాన నన్ను తీసుకెళ్ళి అదిగో ఆ అగ్నిగుండంలో వేస్తావేమో, నేను ఒప్పుకుంటున్నాను, దయచేసి నా పాపాలు క్షమించమని ఒప్పుకున్నాడు. వెంటనే కడిగి వేయబడ్డాడు. మనం భయపడాలి పాపం చేసే విషయంలో. ఆయన మహిమపరచాలి. ఆయన ఇచ్చిన ప్రతి విషయాన్ని బట్టి మనం మహిమపరచాలి. ఇప్పుడు నువ్వు కలిగి ఉన్న లోట్లు అసలు లోట్లే కావు ఆ మాటకు వస్తే. మూడవది, తీర్పు దినము కొరకు సిద్ధపడండి. అసలు మనకు తీర్పు దినం ఎందుకు? తీర్పు దినం ఎందుకంటే దోషులను శిక్షించడానికి తీర్పు దినం, పాపులను శిక్షించడానికి తీర్పు దినం. ఈ లోకంలో వారు ఇష్టానుసారముగా జీవించి దేవుడు లేడు ఏమి లేడు అనే బుద్ధిహీనులకు తీర్పు దినం. ఆ మాటకు వస్తే సాతాను సమూహానికి తీర్పు దినం. మనం తీర్పు దినం అంటే భయపడిపోతాం, బెంబేలెత్తిపోతాం. అసలు తీర్పు దినం ఎందుకు? తీర్పు దినం దేవుని విశ్వాసులకు అది శుభవార్త దినం, అది శుభదినం. అందుకే క్రైస్తవుడు ఎవ్వడు భయపడకూడదు. దైవజనులు ప్రవీణ్ పకడాల గారు అంటారు, ప్రతి క్రైస్తవుడు కూడా మరణాన్ని ఆలింగనం చేసుకోవాలి, మరణానికి భయపడకూడదు. ఎందుకంటే మరణమును జయించిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని యందు విశ్వాసం ఉంచి చనిపోయిన ప్రతి ఒక్కడు కూడా ఒకరోజు తిరిగి లేస్తాడు. We have a resurrection. మనకు పునరుద్ధానం ఉందండి. క్రీస్తుని నమ్మిన ప్రతి ఒక్కడికి పునరుద్ధానం ఉంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మరణమునకు ఎవ్వడు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే we have a resurrection, మనకు పునరుద్ధానం ఉంది. అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా తీర్పు దినము కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? తీర్పు దినము, ఎస్, మనకు పునరుద్ధాన దినం. తీర్పు దినము సాతాను సాతాను సమూహము దోషులందరూ శిక్షించబడే దినం. ఆ యందు విశ్వాసముంచు వారికి బహుమానం దొరికే దినం.
Have you got my point? That's why we want judgement. మనకు జడ్జిమెంట్ కావాలి, తీర్పు కావాలి. తీర్పు దినాన సాతాను శక్తులు, అంధకార శక్తులు, యుగ సంబంధమైన శక్తులన్నీ కూడా శిక్షించబడతాయి. ఆయనను ప్రేమించువారు, ఆయనను మహిమపరిచేవారు, పాపానికి భయపడి దూరంగా పారిపోయిన వాళ్ళందరికీ మెప్పు, మహిమ, ఘనత లభించే దినం. అందుకే మనందరం నీ అందుకే మనందరం నిత్యం కూడా అయ్యా నాకు తీర్పు తీర్చు అని అడగాలి. భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చయ్యా. నన్ను పరిశీలించుము, పరీక్షించుము, నా అంతరేంద్రియములను నా అంతరేంద్రియములను నా హృదయమును పరిశోధించుము. తీర్పు తీర్చమని తనకు తానే స్వయంగా ప్రకటించుకున్నాడు దావీదు. ఒక రాత్రి వచ్చి దేవుడు హృదయాన్నంతా పరిశోధిస్తేనంట దావీదు హృదయంలో కలల ద్వారా కూడా ఏ పాపం చేయలేదంట. ఎంత అద్భుతం కదా. అందుకే మనం ఎప్పుడు అడగాలి. ఇప్పుడు తీర్పు తీర్చినప్పుడు దేవుడు ఏమిస్తాడు మనకి? బహుమతి. అందుకే దావీదు అడిగాడు, తీర్పు తీర్చయ్యా నాకు, తీర్పు తీర్చయ్యా నాకని ప్రార్థన చేసేవాడు. ఏమంటే యథార్థంగా బ్రతికే ప్రతి ఒక్కడు కూడా తీర్పు తీర్చమని అడుగుతాడు. అవినీతిగా బ్రతికేవాడు ఎప్పుడు అడగలేడు, ఎందుకంటే వాడు హృదయం అంతా అవినీతి, పాపం. పాపంలో బ్రతికేవాడు తీర్పు తీర్చమని అడగలేడు. ఒకవేళ తీర్పు తీరిస్తే వాడికి వెంటనే శిక్ష ఖరారైపోయింది. అందుకే చూడండి, నీతిమంతులు అడుగుతారు, అయ్యా నాకు తీర్పు తీర్చయ్యా, తీర్పు తీర్చయ్యా అని. Everlasting gospel or complete gospel ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు కూడా నిత్య జీవం పొందుకోవటం కొరకు, బహుమతి పొందుకోవటం కొరకు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత మీకు లభిస్తుందని అపోస్తుడైన పేతురు గారు చెప్పినట్లుగా ఆ మహిమ కొరకు తీర్పు తీర్చమని అడగాలి. ఆయన ప్రత్యక్షతలో ఆయన నమ్మిన విశ్వాసులందరికీ మెప్పు, మహిమ, ఘనత వస్తాయి. క్రైస్తవుడు ఎవ్వరు కూడా తీర్పు దినం కొరకు భయపడకూడదు. లోకంలో ఉన్న వాళ్ళు భయపడాలి, మనం ఎందుకు భయపడాలి? మనం విశ్వాసంగా బ్రతుకుతున్నాము, నమ్మకంగా బ్రతుకుతున్నాము, పాపానికి దూరంగా పారిపోయి బ్రతుకుతున్నాము, దేవునిని మహిమపరుస్తూ బ్రతుకుతున్నాము. మనం ఎందుకు భయపడాలి? అందుకే మనం ఎప్పుడు కూడా నాకు తీర్పు తీర్చయ్యా అని అడగాలి. మీలో ఎంతమంది అడుగుతున్నారు ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు తీర్పు తీర్చయ్యా అని? అడగాలి, నాకు తీర్పు తీర్చయ్యా. ఎందుకంటే తీర్పు దినాన నీకు మెప్పు, మహిమ, ఘనత.
నిత్య జీవం ప్రతిఫలము నీకు దక్కుతుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడు కూడా నాకు తీర్పు తీర్చాయని ప్రార్థన చేయాలి. ఎవర్ లాస్టింగ్ గాస్పల్లో మొట్టమొదటిది దేవునికి భయపడాలి, రెండవది దేవుణ్ణి మహిమపరచాలి, మూడవది తీర్పు దినము కొరకు సిద్ధపడాలి. సిద్ధపడదాం అందరం కూడా. దేవుని సన్నిధిలో సిద్ధపడితే తప్పకుండా నా ప్రభు ఎస్ ఉన్న ఫలానే నీకు తీర్పు తీర్చి నీకు బహుమతినిస్తాడు. అట్టి కృపా భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఎస్, మాకు కూడా బహుమతి కావాలి బ్రదర్, మా కొరకు ప్రార్థించండి అన్నవారు మీ యొక్క కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. మేము ఉన్న స్థితిలో మాకు సమయం కొద్దిగున్నా సరే ఇలాంటి నిజమైన సువార్తను మేము వినాలి. పాపము చేసి ప్రతిఫలం కొరకు చూసేవారంగా కాక ఆయన కప్పుకొనక ఒప్పుకొని నీ సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం పొందుకునే బిడ్డలుగా మేము బ్రతకాలి. మా బిడ్డలు ఇంకా ప్రభువా భయము లేకుండా ఒట్టి భక్తి చేస్తున్నట్లయితే వారి భక్తిని బట్టి కాక భయము చెంది పాపాన్ని ఒప్పుకున్నట్లయితే మా బిడ్డలకు నువ్వు నిత్య జీవాన్ని ప్రతిఫలాన్ని ఇచ్చుదువు కాక. నువ్విచ్చు ప్రతి ఈవిని బట్టి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మా బిడ్డలు బ్రతుకుదురుగాక. తీర్పు దినం కొరకు ఎదురు చూస్తూ పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ప్రభా సిలువలో రెండవ దొంగ పొందుకున్న ప్రతిఫలం, ఆ ప్రతిఫలాన్ని మా బిడ్డలు పొందుకుందురుగాక. నువ్వు పరీక్షించినప్పుడు పరిశోధించినప్పుడు ప్రభా మా బిడ్డల హృదయాల్లో ఏ పాపము వారిని వేలుబడి చేయకుండా ఉండునుగాక. భయపడేవాడు పాపము చేయడు, దేవుణ్ణి మహిమపరుస్తాడు, తీర్పు దినం కొరకు ప్రార్థిస్తాడని మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. నీ ప్రత్యక్షతలో మెప్పు, మహిమ, ఘనత మా అందరికి ఇచ్చినట్లుగా ఈరోజు మాకు తెలియజేసిన ఈ యొక్క నిత్య సువార్తను బట్టి, కంప్లీట్ గాస్పల్ని బట్టి నీకు మహిమ కలుగునుగాక. మా బిడ్డలందరికీ శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నీ ప్రత్యక్షతలో బహుమానాన్ని పొందుకుందురుగాక. నిత్యము వారి నోట స్తుతియాగాన్ని చేస్తూ అయా నువ్విచ్చు బహుమానాన్ని పొందుకుందురుగాక. తీర్పు దినాన్ని నువ్విచ్చే బహుమతి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించి వృద్ధి చెందినట్లుగా మా బిడ్డలు ప్రభువా ఈ భూలోకంలో నీ కొరకు రోషము కలిగి జీవించుదురుగాక. మరణమును బట్టి భయపడక నీవిచ్చే నిత్య జీవను బట్టి ఈ లోకంలో సంతోషిస్తూ ఆనందించుదురుగాక. అట్టి కృపాభాగ్యం మా బిడ్డలందరికీ దయచేయండి. ఇంకా రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ భయపడి పాపాన్ని ద్వేషించి విసర్జించే బిడ్డలుగా బ్రతుకుదురుగాక. ఫలించి వృద్ధి చెందే బిడ్డలుగా బ్రతుకుదురుగాక. వీరు వీరి కుటుంబాలు నిత్యరాజ్యములో నీ ప్రత్యక్షతలో బంగారు బహుమతిని పొందుకుందురుగాక. అట్టి కృపాభాగ్యము మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.